Praise the Lord everyone. ఈరోజు మనం ప్రవక్త అయిన మోషే గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము ఈ ఐదు పుస్తకములను నిబంధన పుస్తకములందురు. ఈ ఐదు పుస్తకముల రచయిత మోషే. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు యాకోబుతో యాకోబు సంతతి డెబ్బది మంది ఇజ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తులోనికి వచ్చారు. ఇజ్రాయేలీయులు బహు సంతానం గలవారైనందున వారు అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలినందున వారున్న ప్రదేశము ఇజ్రాయేలీయుల జనముతో నిండెను. ఐగుప్తులో కొరత రాజు వచ్చినప్పుడు ఇజ్రాయేలీయుల సంతతి ఐగుప్తు కంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నందున వారు విస్తరింపకుండునట్లు వారి యెడల యుక్తిగా జరిగించుచుండెను. ఒకవేళ యుద్ధము కలుగునప్పుడు ఐగుప్తు శత్రువులతో చేరి వారికి విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అని ఇజ్రాయేలీయుల మీద భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించుచూ వచ్చిరి. అయినను ఐగుప్తీయులు ఇజ్రాయేలీయులను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. ఇజ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణమును విసికించిరి. అయితే ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుణ్ణి నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతికనీయుడని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. నిర్గమకాండము రెండో అధ్యాయము మొదటి వచనం నుండి దేవుని వాక్యం చెప్పినట్టు లేవి వంశస్థుడు లేవి కుమార్తెను వివాహం చేసుకొని ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని ఆ పిల్లవాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు ఆ పిల్లవాడిని దాస్తారు. తర్వాత ఆమె ఆ పిల్లవాడిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని ఉంచుతుంది. ఫరో కుమార్తె ఆ ఏటిలోని పెట్టెను చూచినప్పుడు ఆమె పనికత్తెలతో అది తెప్పించి తెరచి ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచినప్పుడు వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల కుమారుడు, హెబ్రీయుల స్త్రీలలో ఒక ఆమెను పిలిచి నా కొరకు వానికి పాలిచ్చి పెంచమని జీతమిచ్చెదనని చెప్పి ఫరో కుమార్తె నీటిలో నుండి ఇతనిని తీసితెనని చెప్పి అతనికి మోషే అను పేరు పెడుతుంది.
ఇజ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా, తాము వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర్ర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇజ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మోపుచుండగా దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చినప్పుడు నిర్గమకాండము మూడో అధ్యాయము రెండవ వచనంలో దేవుని వాక్యం చెప్పినట్టు ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఈ గొప్ప వింత చూచెదననుకొని మోషే దగ్గరికి వెళ్ళినప్పుడు యెహోవా చూచి, మోషే, మోషే, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము. నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నానని దేవుడు చెప్పి, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవాలని దేవుడు చెప్పినప్పుడు అందుకు మోషే, నేను ఫరో యొద్దట వెళ్ళుటకు, ఇజ్రాయేలీయులను ఐగుప్తుల నుండి తోడుకొని పోవుటకు నేనంతటి వాడిని? వారు నన్ను నమ్మరు, నా మాటలు వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదందురు. ప్రభువా, నేను మాట నేర్పని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను, నీవు పంపవలసిన వానినే పంపమని మోషే చెప్పినప్పుడు దేవుడు నిశ్చయముగా నేను నీకు తోడై ఉండెదను అని, నేను నిన్ను పంపితినట్టుకు కొన్ని సూచక్రియలు చేసి చూపించు అని, దేవుడు పేరేమి అని అడిగిన యెడల నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నానని, అనగా అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని ఇజ్రాయేలుకు చెప్పవలెను. మరియు మోషేతో దేవుడు నీ చేతిలో ఉన్న కర్ర క్రిందికి పడివేయు అని చెప్పినప్పుడు అది పాము అవుతుంది. దాన్ని తోక పట్టుకున్నప్పుడు అది మరలా కర్ర అవుతుంది. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీ అన్నైన అహరోనికి మాటలు అందించవలెను.
అతడు జనులకు వినిపిస్తాడు. నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని మోషేతో చెప్పినప్పుడు మోషే బయలుదేరి తన మామైన యిత్రోతో ఐగుప్తులో ఉన్న బంధువుల యొద్దకు వెళ్ళవలెనని సెలవు తీసుకొని మోషే భార్యను తన కుమారులను దేవుని కర్రను తీసుకొని ఐగుప్తునకు వెళ్ళి యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ మోషే అహరోను వివరించి ఇజ్రాయేలీల జనుల ఎదుట ఆ సూచక్రియలను చేయగా జనులు నమ్మిరి. యెహోవా ఇజ్రాయేలీలను చూడవచ్చి తమ బాధను కనిపెట్టని కనిపెట్టని మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి.
ఇజ్రాయేలీయుల ప్రజలను ఐగుప్తు నుండి ఇజ్రాయేలీయులకు పోనీయవలెనని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను అని మోషే అహరోను ఫరోతో చెప్పినప్పుడు, నేను అతని మాట విని ఇజ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను, ఇజ్రాయేలీయులను పోనీయననెను. ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయుడనెను. యెహోవాను సేవించుటకు ఇజ్రాయేలును పోనీయమని, లేదంటే ఈ సూచక్రియలు జరుగునని ఫరోతో ముందుగా ప్రతిసారి ఇలాంటివి తెగుళ్ళు వచ్చునని, అవి జలములు, నదులు, కాలువలు, చెరువులు, నీటి గుంటలన్నీ రక్తముగా చేయుట, కప్పలు విస్తారముగా వచ్చుట, ధూళిని కొట్టగా పేలు మనుషులందరి మీద జంతువుల మీద ఉండెను, ఈగలు గుంపు పంపుట, పొలములోనున్న పశువుల మీదికి, గుర్రముల మీదికి, గాడిదల మీదికి, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదికిని మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగుట, ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు దద్దుర్లు కలుగుట, మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించుట, మిడతలను రప్పించుట, ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢంధకారమాయెను. ఐగుప్తు తొలి పిల్లలందరూ హతమవుతారు. ఇలా పది తెగుళ్ళు అయిన తర్వాత ఫరో మోషే అహరోనులతో, నా ప్రజల మధ్య నుండి మీరు వెళ్ళుడి, యెహోవాను సేవించుడి అని చెప్పినప్పుడు ఇజ్రాయేలుల ప్రజలకు కావలసిన బంగారంను వెండిని ప్రజలు దగ్గర నుండి తీసుకొని యెహోవా ఐగుప్తు నుండి ఇజ్రాయేలు ప్రజలను వెలుపలికి రప్పించెను. ఆమెన్. నెక్స్ట్ వీడియోలో ఇజ్రాయేలీల ప్రజలు వాగ్దాన ప్రదేశంకి ఎలా చేరుకున్నారో తెలుసుకుందాం.